రైట్.
లోగో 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 వస్తుంది, పెద్ద మనిషి వస్తుంది బయట.
అన్న సెల్ ఫోన్ బాబులో వెనక జరుపు. బాబు సెల్ ఫోన్ తీయబ్బా, ఏ గంట దగ్గర పెడతా చూస్తా వెనకరా. ఆ, నిలబడు. ఏ ఎవరా?
జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిబా పూలే,
పోతేనా?
మహాత్మా జ్యోతిబా పూలే.
ఏంట్రా లక్పతి
బాబానా బాబానా కొంచెం అడ్డం వస్తుంది.
అన్న ఇక్కడ చూడన్నా లక్పతి వెనకరా అన్నారు, వెనకరండి వెనకరండి అన్న అన్న లక్పతి అన్న.
చదువు లేదు. ఆ చదువు నేర్చుకుంటేనే భవిష్యత్తులో మీ జీవితాలు బాగుపడతామని ఆలోచన చేసి, అందరి కాదు మహిళలు కూడా చదవాలని సావిత్రి బాయి పూలేతో కూడా స్కూల్ పెట్టించిన ఘనత ఆయనదే. అదే అడుగుజాడల్లో ఇవాళ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచి బడుగు బలహీన వర్గాల స్థితి ఏమిటని ఎక్స్రే అన్నాడు. కింది స్థాయిలో ఎస్సీ ఎస్టీ బీసీలకు వాళ్ళ జీవితాలు ఏ విధంగా ఉంటాయని తెలుసుకోవడానికే యాభై పర్సెంట్ ఉన్న సీలింగ్ కూడా ఎత్తేస్తున్నాడు. ఎప్పటి వరకైతే వారికి న్యాయం జరగదో, ఈ భారతదేశంలో తొంభై పర్సెంట్ ఉన్నటువంటి వాళ్లకు న్యాయం జరుగుతలేదు, పది పర్సెంట్ ఉన్న వాళ్ళకే న్యాయం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అఫీషియల్స్లో తొంభై మంది ఉంటే ముగ్గురే ఉన్నారు మా వాళ్ళు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు కూడా అన్యాయం జరుగుతుంది. కనుక ఆయన ఈ దేశానికి ప్రధానమంత్రి అయితే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది. కానీ నరేంద్ర మోడీ కేవలం అగ్రకులాలకే లాభం చేస్తూ ఉన్నాడు. మీది నుంచి ఇరవై ఐదు లక్షల కోట్ల మందికట పైకి తీసుకొచ్చిండు. ఎక్కడ తీసుకొచ్చిండో నాకైతే తెలియదు. రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు, అదేవిధంగా పదిహేను లక్షలు బ్లాక్ మనీ అన్నాడు, అదేవిధంగా పబ్లిక్ సెక్టర్లను కూడా ప్రైవేట్ చేసి అది కూడా అందులో మాకు రిజర్వేషన్ లేకుండా చేస్తున్నాడు. కనుక ఆయన ప్రధానమంత్రి అయితేనే ఏదైతే ఆయన ఆలోచన మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచనను ఇంప్లిమెంట్ చేయడానికి పూనుకున్న మహాత్మా జ్యోతిరావు జన్మదిన సందర్భంలో రాహుల్ గాంధీ గారు కూడా అదే అడుగుజాడల్లో నడుస్తున్నాడు. వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని ఓట్లేసి గెలిపిస్తే మన బడుగు బలైన వర్గాలకు ఆనాడు నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఇచ్చినటువంటి పిలుపు ఇవాళ ప్రతిఫలం వస్తుంది. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ముఖ్యంగా నా మిత్రుడు సోదరుడు నాగేందర్ కూడా సికింద్రాబాద్ నుంచి నిలబడ్డాడు. తప్పనిసరిగా ఆయననే కాదు, అన్ని పార్లమెంట్లో పద్నాలుగు సీట్లు గెలిపించాలని మరొకసారి మహాత్మా జ్యోతిరావు పూలే జన్మదినం నా శుభాకాంక్షలు చెప్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ ఎన్నికలు హిస్టారికల్, అసెంబ్లీ ఎన్నికలు వేరు, పార్లమెంట్ ఎన్నికలు వేరు. పార్లమెంటులో మన నాయకుడు ప్రధానమంత్రి అయితే పేదవారికి లాభం జరుగుతుంది. మరొకసారి మహాత్మా జ్యోతిరావు పూలే జన్మదినం ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఇప్పుడు నాగేందర్ మాట్లాడతారు మాట్లాడతారు.
లోగో మంచిగా పెట్టు, ఇది కష్టమా? లోగో మంచిగా పెట్టే కిషన్ పెట్టు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ఎనభై స్త్రీలందరూ కూడా విద్యావంతులు కావాలని ఒక చిన్నప్పటి నుండే ఒక ఆలోచనతోని స్త్రీలందరూ కూడా విద్యావంతులు చేసే విధంగా, అదే కాకుండా ఇప్పుడు చూశారు సావిత్రిబాయి పూలే గారు కూడా మరి వారు కూడా చదువుకొని ఎంతో మందికి విద్యా బోధనలు ఇచ్చినటువంటి చరిత్ర. అందుకనే మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఏం చెప్పారు, సోషల్ రిఫార్మ్స్ అనేది కేవలం మనకు విద్యాపరంగానే కాదు, అన్ని రకంగా ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా అన్ని రంగాల్లో ముందుకు రావాలని మొన్ననే అందుకనే రాహుల్ గాంధీ గారు మొత్తం దేశ చరిత్ర తీసి దేశంలో ఉన్నటువంటి అట్టడుగున్నటువంటి బడుగు బలహీన వర్గాల ఒక కులగణన చేసి వీళ్లకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఎత్తేసి రిజర్వేషన్ అనేది పెట్టిన వల్ల కొన్ని కులాలకే కొన్ని లాభం జరిగింది. కానీ ఈరోజు మీరు చూసినట్టయితే ఎప్పుడైతే మరి ఒక ఎక్స్రే పద్ధతిలో అంటే దేశంలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి బ్యూరోక్రాట్స్ ఎవరైనా కానివ్వండి, లేకపోతే ఇంకా వేరే పదవుల్లో వారు చూస్తే ఆ పర్సంటేజ్ రాహుల్ గాంధీ గారు మొన్న జరిగినటువంటి తుక్కుగూడ జరిగిన సభలో చాలా క్లియర్గా వారు చెప్పడం జరిగింది. వారు ఒక ఆవేదనతో చెప్పారు. అందుకనే ఈ దేశంలో ఉన్నటువంటి భారత్ జోడో అన్నటువంటి ఒక యాత్రను ప్రారంభించి దేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావాలన్న ఉద్దేశంతోనే ఈరోజు బడుగు బలహీన వర్గాల్లో ఒక చైతన్యం వచ్చింది ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలలో. తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ దేశంలో ఒక సెక్యులర్ పార్టీ రావాలని, సెక్యులర్ భావాలు కలిగినటువంటి పార్టీ రావాలని, ఈ దేశంలో అణగారిపోతున్నటువంటి కులాలకి సరైనటువంటి న్యాయం జరగాలంటే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో జరుగుతుందని ఒక విశ్వాసం, ఒక నమ్మకం వచ్చింది. కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో ఏ ఉద్దేశంతోనైతే మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఒక ఉద్యమాన్ని నడిపించి ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ఎస్టీ ఎస్సీలని ఐక్యమత్యం చేసి ఏకతాటిపైకి తీసుకొచ్చి ఆయన చేసినటువంటి కృషి, అందుకనే నూట తొంభై ఎనిమిది తొంభై సంవత్సరాలు ఇప్పుడు దగ్గర దగ్గర వచ్చినా కూడా ఇంకా వారి చరిత్రను గుర్తించుకొని వారు చేసినటువంటి ఉద్యమాన్ని, వారు చేసినటువంటి కృషిని ఏ ఉద్దేశంతోనైతే ఈ సంకల్పాన్ని తీసుకొని ఈ కార్యక్రమం వారు మొదలుపెట్టారో అది ఇంకా దినదినాభివృద్ధిగా ఇంకా ముందుకు పోతూనే ఉంది తప్ప కొంత చరిత్రలో మనము కొన్ని సంవత్సరాల తర్వాత చరిత్ర మనం మర్చిపోతాం. కానీ వారు మొదలుపెట్టినటువంటి ఉద్యమాన్ని తప్పకుండా ఇంకా ముందుకు తీసుకుపోవాలని ఇప్పుడు హనుమంతరావు గారు చెప్పినట్టుగా ప్రధానంగా హైదరాబాద్ సిటీలో ఎక్కడ కూడా మహాత్మా జ్యోతిరావు గారు పూలే కాదు, ఒక ఫోటో కూడా ఉండేది కాదు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వీరే చెప్పి ఈ మొట్టమొదటి హైదరాబాద్ సిటీలో మొట్టమొదటి మహాత్మా జ్యోతిరావు పూలే స్టాచ్యూ పెట్టడం ఆ ఘనత కూడా హనుమంతరావు గారికి దక్కింది. తప్పకుండా ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా రావాల్సి ఉండే, ముఖ్యమంత్రి గారు కూడా వారి సందేశం ఇచ్చారు. బడుగు బలహీన వర్గాలకి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. నేను ముఖ్యమంత్రి గారితో ఇప్పుడే వారు చెప్పారు, ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ ప్రభుత్వం ప్రధానంగా రాహుల్ గాంధీ గారు ఏ ఉద్దేశంతోనైతే ఈ కార్యక్రమాన్ని కులగణన కార్యక్రమం తీసుకుంటూ అందులో సంపూర్ణమైనటువంటి సహకారం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో తప్పకుండా న్యాయం జరుగుతుందని వారు చెప్పమని చెప్పారు. వారి యొక్క సందేశంగా నేను చెప్తా ఉన్నాను. తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి కూడా, ముఖ్యమంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఆయనకి ఎమర్జెన్సీ మరి మీటింగు ఢిల్లీలో ఉంది కాబట్టి వారు అక్కడ వెళ్ళడం జరిగింది. తప్పకుండా మరి రాబోయే రోజుల్లో హైదరాబాదు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇది ఒక రోల్ మోడల్గా రేపు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు తీసుకుపోయేటువంటి బడుగు బలహీన వర్గాలకు ఐక్యత గురించి ఉన్నటువంటి సామాజికంగా సోషల్ రిఫార్మ్స్ ఏదైతే ఉద్దేశంతోనైతే మరి జ్యోతిరావు పూలే గారు చేసిండ్రో దాన్ని ముందుకు తీసుకుపోవడానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తిగా సంకల్పంతో ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రధానంగా ఇక్కడ విచ్చేసినటువంటి అందరు సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రంజాన్.